వ్యర్థమైన దాన్ని వెతుకుతున్నారు. అది కేవలం కల్పితాన్ని వారు కలుగజేస్తున్నారు. భూమిని ఆకాశమును నిర్మించుకున్నవాడు మనుషులు కట్టినటువంటి ఆలయాల్లో నివసిస్తాడా? మానవుని హృదయంలో దేవుడు నివసిస్తాడంటున్నాడు. కానీ మానవుని హృదయంలో పాపమున్నది, మానవుని హృదయంలో ద్వేషం ఉన్నది, చీకటి ఉన్నది. మనిషి అంధకారమునకు బానిసగా ఉన్నాడు. ఈ అంధకారము నుంచి, చీకటి నుంచి మనిషిని విడుదల చేయుటకు యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రియ సహోదరులారా, చీకటి నుంచి, అంధకారము నుంచి నువ్వు రక్షించబడలాగున, నీకు నెమ్మది కలుగున యేసు ఈ లోకానికి వచ్చాడు. దయచేసి ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రియ సహోదరులారా, మీకు నెమ్మది కావాలా? సమాధానమును ఇచ్చుటకు యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మనుషులందరూ కూడా పాపము చేత పట్టబడి ఉన్నారు, అబద్ధము చేత, మోసము చేత పట్టబడి ఉన్నారు, కల్పితాన్ని పట్టుకొని బతుకుతున్నారు. ప్రియ సహోదరులారా, కల్పితమును, అసూయలను మీరు నేను విడిపించిన ఎడల, మీరు వదిలిపెట్టిన ఎడల నెమ్మది పొందుకుంటాం. ఆలోచించండి, ప్రతిరోజు అబద్ధం చెప్తే మనిషికి నెమ్మది ఉంటుందా? ప్రతిరోజు అబద్ధం చెప్తే మనిషికి నెమ్మది ఉంటుందా? కానీ మనుషులు డబ్బు కోసం అనుదినము అబద్ధం ఆడుతున్నారని బైబిల్ చెప్తున్నది. అనుదినము అబద్ధం ఆడుతున్నారు. దయచేసి ఆలోచించండి ప్రియ సహోదరులారా, మనము మంచిగా లేకుండా మన హృదయంలో, మనం ఎదుటివాడు మంచిగా లేకున్నప్పుడు మనం మంచిగా లేకుండా మనం నీతిమంతులు ఎలాగవుతాం? అందుకే బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడునూ లేడు. అందరూ కూడా అది ఎవరైనప్పుడు కూడా అబద్ధమాడి దారి తప్పిపోయి ఉన్నారు. అయితే దేవుడు మనల్ని ప్రేమించి సన్మార్గంలోను, సత్య మార్గములో, జీవ మార్గంలో నడవాలని ఆయన మన నిమిత్తమై బలియాగమయ్యాడు. మన నిమిత్తమై ఆయన సిలువలో దెబ్బలు తిన్నాడు. ఆయన రక్తమును కార్చాడు. శాపగ్రస్తుడుగా ఆయన నీ నా నిమిత్తమై సిలువలో మరణించాడు. ప్రియ సహోదరులారా, ఆ క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచండి. క్రీస్తు యేసునందు నమ్మిక ఉంచండి. మీకు నెమ్మది, సమాధానం కలుగును. క్రీస్తు యేసునందు విశ్వసించిన వాడు, ఆ యేసు వైపు చూసిన వాడు, వాడు రక్షించబడతాడు, వాడు నిరీక్షణ కలిగి ఉంటాడు. మనిషికి నెమ్మది. మా జీవితంలో కూడా దేవుడు ఎంతో మేలు చేశాడు. నన్ను నిరీక్షణలోకి తీసుకొచ్చాడు, సమాధానంలోకి దేవుడు నన్ను తీసుకొచ్చాడు. నిన్ను నన్ను ప్రతి వానికి సమాధానం ఇచ్చుటకై మనుషులు, ఇదిగో బైబిల్ చెప్తున్నది, దుష్టుడికి నెమ్మది ఉండదని, దుష్టుడికి నెమ్మది ఉండదని బైబిల్ చెప్తున్నది. దుష్టుడికి నెమ్మది ఉండదు ప్రియ సహోదరులారా. పాపము చేసేవాడికి, అబద్ధాలు చెప్పేవాడికి, అవమానంగా మనుషుల్ని ఎక్కిరించేవాడికి, అతిశయములో గర్వములో బ్రతికేవాడికి నెమ్మది ఉండదు. ఇదిగో ఎదుటివాడిని మేలు చేయలేని వాడు, ఎదుటివాడికి సహాయం చేయలేని వాడు, స్వార్థములో బ్రతికేవాడు, మోసములో బ్రతికేవాడికి నెమ్మది ఉండదు. దేవుడు గర్విష్ఠులను ఎదిరించి దీనులను లేవనెత్తుతాడు. దేవుడు ప్రతి వానికి తీర్పు తీర్చబోతున్నాడు. ప్రియ సహోదరులారా, వాడు ధనికుడైనా ధనవంతుడైనా మరణము నుంచి విడిపించబడలేడు. నువ్వు మరణము నుంచి విడిపించబడాలా? శాపము నుంచి విడిపించబడాలా? మరణ మార్గము ప్రతి వానిని పట్టి ఉన్నది. మరువని ప్రతి వానిని మరణము పట్టుకుంటున్నది. ప్రతి వానిని కూడా శాపము పట్టుకుంటున్నది. మీరు శాపం నుంచి విడుదల పొందాలని ఈ సత్య వాక్యమును మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజున చిన్నపిల్లలు ప్రతి వారు కూడా నీలి చిత్రానికి బానిసలుగా ఉన్నారు, అసూయలకు బానిసలుగా ఉన్నారు, పాపమునకు బానిసలుగా ఉన్నారు, తాగుబోతుతనానికి బానిసలుగా ఉన్నారు, వ్యభిచార శిక్షలకు బానిసలుగా ఉన్నారు.